terracegarden ముందు మట్టి అండి, అన్నిటికంటే పెద్ద సమస్య.
అవును.
ఆ 5 మొక్కలతోనే స్టార్ట్ అయింది అనమాట.
ఓకే.
సో 5 10 అయినాయి, 10 50 అయినాయి, 100 అయినాయి. ఇప్పుడు I think actually first మేము వచ్చినప్పుడు కరోనా అంటే నేను అనుకోని ఛాలెంజెస్ మెయిన్గా, దాని పేరు నెమటోడ్స్ అనుకోండి, నాకు తెలియదు, ఏయో బుడుపులాగా ఉన్నాయి.
తెలుగు. అవును.
ఆల్మోస్ట్ చెప్పాలంటే శాస్త్ర ప్రకారమే చేశాను, అయినా ఫెయిల్యూర్స్ ఎక్కువ అండి యాక్చువల్లీ.
Very good.
సో ఇవన్నీ బ్యాలెన్స్ చేయటం నాకు అంత ఈజీ అనిపించలేదు యాక్చువల్లీ.
అవును.
జామ్ నాకు సాటిస్ఫైయింగ్ ఉంది, ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. terracegarden వాళ్ళకి మొక్కలు తక్కువ, స్పెండ్ చేసే కెపాసిటీ ఎక్కువ, and we are not looking for returns for the money.
అవును.
నేను అనేది కొంతమంది అగ్రి అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కానీ నాకు అనిపించింది. నా పేరు సుధాకర్ బాబు, నేను ఎలక్ట్రికల్ ఇంజనీర్ కింద వర్క్ చేసి మ్యాక్సిమం టైం గల్ఫ్లో పనిచేశాను. రిటైర్ అయ్యి ఇక్కడికి వచ్చి ఒక 4 years అయిందనమాట. ఓకే, సో నేను యాక్చువల్లీ ఒక హాబీ కింద స్టార్ట్ చేశాను. ఇది ఓన్లీ అరౌండ్ 2 years అవుతుంది మోస్ట్లీ గార్డెనింగ్, కొంత కింద కొంత పైన స్లోగా స్టెప్ బై స్టెప్ డెవలప్ చేసుకుంటూ వచ్చాను అనమాట.
ఇది
ఇది కొంపల్లి ఏరియా అండి, Suchitra junction దగ్గర ఏరియా అనమాట ఇది.
Kompally. What made you to start terrace garden?
Actually very good point. Okay, actually first మేము వచ్చినప్పుడు కరోనా, అందుకని ఒక 1 year 2 years ఏం చేయలేదు. ఆ తర్వాత కింద ఖాళీలో 7-4 మొక్కలు అటంతా పెరిగినాయి, లేకపోతే ఏయో పెట్టినవి ఉన్నాయి. సో అవి పూజకి వాటికి వాడుకుంటూ మొదలు పెట్టాం. కానీ కింద పెడితే ఎంతసేపు అది మొక్క పెరుగుతుంది కానీ పువ్వులు రావట్లేదు అనమాట ఎండకు వచ్చి. సో అందుకని ఇలా కాదు ఎండ కావాలని చెప్పి ఒక్క 5-6 మొక్కలే అండి, 5-6 గులాబీ మొక్కలు పైకి తెచ్చి పెట్టాను.
చిన్నగా
ఆ 5 మొక్కలతోనే స్టార్ట్ అయింది అనమాట.
ఓకే.
ఆ 5 మొక్కలు తీసుకొచ్చి పెడితే కొంత ఇంప్రూవ్మెంట్ అయితే కనిపించింది నాకు. సో 5 10 అయినాయి, 10 50 అయినాయి, 100 అయినాయి. ఇప్పుడు I think నా దగ్గర 200 అయింది.
మినీ గార్డెనే అయిపోయింది.
యాక్చువల్లీ నేను ముందు ఇదంతా పని, మనం రిటైర్ అయ్యాం, ఓపిక లేదు, ఎందుకు ఇదంతా అనుకున్నాను. కానీ అలా అలా ఒక హ్యాబిట్ లాగా ఫామ్ అయిపోయింది. మాది వ్యవసాయ కుటుంబం, కానీ నేను ఎప్పుడు చేయలేదు వ్యవసాయం అనమాట అది.
ఎప్పుడు చేయలేదు. అవును.
సో ఒకసారిగా ఆర్గానిక్, ఇన్ఆర్గానిక్, ఇది అది కొద్దిగా కెమికల్ వాడాను.
సో ముందుగా ఎంత కెమికల్ వాడున్నారు కూడా ముందుగా.
సో తర్వాత ఆర్గానిక్ ఎక్కువ వాడుతున్నాను ఇప్పుడు.
సార్, ఇప్పుడు లాస్ట్ 2 years నుంచి మీరు గార్డెనింగ్ మొదలు పెట్టారు. ఇప్పుడు మీకు ఆ 2 years what and all challenges you face sir?
Challenges ముందు అనుకోలేదండి. యాక్చువల్లీ ఏంటంటే మనం నేల మీద చూస్తాం, మొక్క గింజ పడుతుంది, ఏదో పెడతాం, అది పెరుగుతుంది, పోస్తుంది, కాస్తుంది.
అవును.
ఓకే, సో సుమారుగా దాంతోనే మొదలుపెట్టాను నేను. తర్వాత మొదలుపెట్టిన తర్వాత ఒకటి ఒకటి యాక్చువల్లీ మెయిన్ మొక్క బతకటమే కష్టం అండి.
ఓకే.
ఓకే, అంటే నేను అనుకోని ఛాలెంజెస్ మెయిన్గా తెలియని, నాకు అనుకోలేని కాదు తెలియని, ముందు ఫంగల్ ఇన్ఫెక్షన్, తర్వాత ఇది పెస్టిసైడ్స్, పెస్ట్స్, మూడోది వాటరింగ్ ప్రపోర్షన్.
అవును అవును అవును
వాటర్ ఎక్కువ వేసినా ప్రాబ్లమే, పాట్స్లో తక్కువ వేసిన ప్రాబ్లమే.
అవును
వేసవకాలం ఒక్కరోజు మనం నీళ్ళు పోయిపోతే అసలు మొక్క వాడిపోవటం కాదు, ఎయిర్ ఎండిపోతుంది అనమాట, ఆల్మోస్ట్ ఎయిర్ డ్రై అయిపోతుంది.
అవును అవును అవును
అలా అని కొద్దిగా ఎక్కువ పోతే ఎయిర్ కుళ్ళిపోతుంది.
అవును
సో ఇవన్నీ బ్యాలెన్స్ చేయటం నాకు అంత ఈజీ అనిపించలేదు యాక్చువల్లీ.
అవును
ఫంగల్కిను పెస్ట్కి ముందు కెమికల్ పెస్టిసైడ్స్ అయ్యి వాడాను, కానీ కొంచెం ఉన్న కొద్దీ యూట్యూబ్లో చూసిన కొద్దీ ఆర్గానిక్ ఎక్కువ ఇంట్రెస్ట్.
అవును.
అప్పట్లో నా దగ్గర కూరగాయ మొక్కలు లేవు.
ఓకే.
ఒకసారి కూరగాయ మొక్కలు, వెజిటబుల్స్, బెండకాయ, వంకాయ, చిక్కుడుకాయ ఇవి పెట్టినాక ఇక ప్రాక్టికల్లీ కెమికల్స్ నేను మానేశాను అనమాట. ఎక్కువగా ఆర్గానిక్ బోత్ అంటే పెస్ట్ కంట్రోల్కి, ఫంగల్ కంట్రోల్కి అండ్ గ్రోత్కి, మూటికి కూడా ఎక్కువగా ఆర్గానికే వాడుతున్నాను అనమాట.
Very good sir. ఇప్పుడు మీరు ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు ఇది మట్టి ఎలా చూస్ చేశారు సార్? అంటే ఈ మట్టి మీకు యూజ్ అయిందా, బయట నుంచి కొని స్టార్ట్ చేశారు?
అంతే అండి, ఆల్మోస్ట్ అంతా నర్సరీ నుంచి తీసుకురావడం అండి.
నర్సరీ నుంచి.
యాక్చువల్లీ గార్డెనింగ్ వర్క్లో మా అన్నిటికంటే ఎక్కువ టెర్రస్ గార్డెన్, ముఖ్యంగా నా ఏజ్ వాళ్ళకి టెర్రస్ గార్డెన్ ముందు మట్టి అండి అన్నిటికంటే పెద్ద సమస్య.
అవును.
ఫస్ట్ 20-30 మొక్కలు ఉన్నప్పుడు మట్టి మాత్రం ఏమన్నా అడిగి మోసుకొచ్చేవాడిని, కానీ నేనే మట్టి పోసి అందులో ఏయో చెప్తారు కదా ఈ యూట్యూబ్లో చూసి, ఏది మస్టర్డ్ పౌడరు, వేపపిండి, ఇది అది అన్నీ కలపటం అన్నీ చేశాను.
సో ట్రీట్మెంట్ చేశారు కూడా మీరు.
మొత్తం ఆల్మోస్ట్ చెప్పాలంటే శాస్త్ర ప్రకారమే చేశాను.
Very good.
అయినా ఫెయిల్యూర్స్ ఎక్కువ అండి యాక్చువల్లీ.
ఓకే.
మామిడైతే వాటరింగ్ మెయిన్ ప్రాబ్లం, వాటరింగ్ ఎక్కువ అవ్వకూడదు, తక్కువ అవ్వకూడదు. ఓకే, అండ్ జామకి యాక్చువల్లీ నెమటోడ్స్ అనేది నాకు తెలియదు తర్వాత. సో అట్లా మామిడి, జామ అన్ని ఫ్రూట్స్ పెరగటం కష్టమైంది, కానీ బట్ యాక్చువల్లీ ఫ్రూట్ ప్లాంట్లు mostly they are doing okay. Actually నేను అనుకుంది అందరూ మీరు మీ మీ పెరట్లో పండించుకున్న కూరగాయలు పళ్ళు తింటే మీకు ఆరోగ్యం మంచిది, ఇది ఉంటుంది అంటారు. కానీ నేను అనుకుంది యాక్చువల్లీ ఎకనామికల్ అయితే కాదండి మామూలుగాను. ఓకే, నేను ఒక మామిడి పండు కాయిస్తే నా అభిప్రాయం నా లేబర్ కాకుండా ఒక కాయకి 1000 రూపాయలన్నా ఖర్చు అవుతుందని నేను అనుకుంటున్నానండి.
అవును.
ఆర్గానిక్గా బయట పొలాల్లో పండించింది కొనవచ్చు, తెచ్చుకోవచ్చు మన తెలిసిన వాళ్ళ దీంట్లో కనుక అది రీజన్ కాదంటే నేను అనేది కొంతమంది అగ్రి అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కానీ నాకు అనిపించింది మాత్రం పోత అవుతుందో లేదో తెలియదు, కాయ అవుతుందో లేదో, మొక్క బతుకుతుందో లేదో తెలియదు, అన్ని చోట్ల ఉండొచ్చు.
బయట. అవును. అవును అవును నిజంగా. అవును
కానీ భూమి మీద ఈకో సిస్టమ్ డిఫరెంట్ అండి.
అవునండి.
దానికి ఒక రకమైన సెల్ఫ్ బ్యాలెన్సింగ్ కెపాసిటీ ఉంది.
అవును
మన టెర్రస్లో పాట్లో పెంచిన దానికి ఆ సెల్ఫ్ బ్యాలెన్సింగ్ కెపాసిటీ చాలా తక్కువ.
అవును
ఏది మీరు కొంచెం మందు ఎక్కువ వేస్తే మాడిపోతుంది, ఓకే, తక్కువ వేస్తే పెరగదు, ఓకే, నీళ్లు ఎక్కువ వేస్తే కూలిపోతుంది, తక్కువ వేస్తే ఎండిపోతుంది.
అవును అవును అవును
పైన చూస్తే బురద బురదగా ఉంది, కింద చూస్తే అసలు ఫుల్ డ్రై కూడా ఉంటుంది అనమాట.
అవును.
సో అది కాదు, బట్ ఇన్ని చెప్పినా నేను చేస్తున్నాను కదా వర్క్ గార్డెనింగ్, అందుకని ఇది ఒక హాబీ అనండి, వ్యసనం అనండి, ఆ రెండింటికి మధ్యలో ఉంటుందని నేను అనుకుంటున్నాను అనమాట.
Okay. <laughs> Good sir.
హాబీకి వ్యసనానికి మధ్యలో ఉంది.
Good sir.
కాకపోతే నేను ఇంకోటి పర్సనల్గా ఫీల్ అయింది, మనం మొక్కలతో ఒక రకమైన ఇది డెవలప్ అవుతుంది, ఎంపతి మనకి డెవలప్ అవుతుంది.
ర్యాపో డెవలప్ అయింది.
ఎట్లా అంటే మనం 10% వర్క్ చేస్తే మొక్కలే 90% వర్క్ చేసుకుంటాయండి.
అవును
ఏది మనం మట్టి వేస్తాం, నీళ్లు పోతాం, మందేస్తాం, కానీ యాక్చువల్లీ ఒక గింజ నుంచి మొక్క రావటం, పెరగటం, పూయటం అదంతా మొక్క అంటే ప్రకృతిలో అన్నీ అంతే కావచ్చు.
అవును అవును అవును.
రెండోది, ముందు నేను పూజ కోసం పువ్వులు దాదాపు నేను రెండేళ్ల నుంచి పువ్వులు కొన్నది లేదు, ముందు దాంతోనే మొదలుపెట్టాను. అది యాక్చువల్లీ ఆ పువ్వులు సరిపోయి కోయటానికి బద్ధకం వేసి మానేశాను. అందుకని పళ్ళ మొక్కలకు వచ్చాను అనమాట. అది ఆ పళ్ళ మొక్కలకు వచ్చినాక కూరగాయ మొక్కలకి ట్రై చేశాను, ఊరికే ట్రై చేద్దామని చెప్పాను అనమాట.
Very good.
సో అన్ని కూరగాయలు కూడా, కూరగాయలు they are still reasonable, ఎందుకంటే ఎకనామికల్ కూడా, అంటే అంత కాస్ట్ అవ్వదు కూరగాయలు పండించడం, అంత కాస్ట్ కాదు. అండ్ ఆల్సో అంత హెవీ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు.
అవును.
మామిడి, జామ, నిమ్మ, బత్తాయి, అంజీరు, సపోటా, రేగి, చెర్రీ, దానిమ్మ, ఇవి మెయిన్ అండి. ఇంకా ఓకే ఓకే నేను యాక్చువల్లీ GramaBazaar నేను అంటే యూట్యూబ్లో చూస్తున్నప్పుడు కూడా GramaBazaar చూసానో లేదో నాకు గుర్తులేదు.
GramaBazaar గురించి ఎలా తెలిసింది? ఎందుకు మీరు కాంటాక్ట్ అయ్యారు సార్? యూట్యూబ్లో చూస్తుంటారు,
లాస్ట్ ఇయర్, రీసెంట్ కాకుండా బిఫోర్ లాస్ట్ ఇయర్ నర్సరీ మేళాకు వచ్చినప్పుడు మీరే అయ్యి ఉండొచ్చు కూడాను, అంటే అకాస్ట్ చేసి హలో మీరు ఏం మొక్కలు ఉన్నాయి ఏంటి, మా దగ్గర GramaBazaar products ఉన్నాయి అన్నారు.
నర్సరీ మాట్లాడారు.
కానీ నేను అసలు అటు చూడలేదు, ఎందుకంటే నాకు అవసరం లేదు. అంటే నేను అనుకుంది ఏంటంటే అది రైతులకి సంబంధించింది, అప్పటికి నాకు పెద్దగా లేవు, అప్పుడే మొదలు పెట్టాను అనుకుంటాను అనమాట.
అవును అవును.
అసలు మొక్కమే చూడలేదు. ఆ తర్వాత విదిన్ 1 వీక్ 10 డేసే మామూలుగా నా కింద ఉన్న జామ మొక్కలు రెండు, మీరు తర్వాత చూడొచ్చు, వీడియో తీయొచ్చు అనమాట. ఆ రెండు జామ మొక్కలు బాగా అసలు పెరగట్లేదు, ఎండిపోయినాయి. చూస్తే ఏళ్ళు కుళ్ళిపోయినాయి అండి, ఏళ్ళు కుళ్ళిపోయింది. పైన కూడా ఒక అంజీర్ మొక్క, ఒక గార్డీనియా మొక్క బాగా స్టంటెడ్ గ్రోత్, ఒక ఆకు వస్తుంది చక్కగా పోతుంది, ఆకు వస్తుంది పోతుంది, కానీ మొక్క పెరగటం అనేది లేదనమాట. నేనేమో అండర్ వాటరింగో తెలియదు, ఓవర్ వాటరింగో తెలియదు, అది ఇది లాభం లేదని చెప్పి దాన్ని పాటు మారి చూద్దామని తీసినప్పుడు తెలిసింది లోపలన్నీ బాగా హెవీ ఇన్ఫెస్ట్ అయిపోయినాయి అని చెప్పి అనమాట.
తెలియదు. అవును.
అది దాని పేరు నెమటోడ్స్ అని కూడా నాకు తెలియదు, ఏయో బుడుపులాగా ఉన్నాయి.
తెలియదు. అవును అవును.
సో నేను ఏదో గూగుల్లో సెర్చ్ చేస్తే దాని పేరు నెమటోడ్స్ అని తెలిసింది. నెమటోడ్స్ అని తెలిసినాక యూట్యూబ్లో ఎదుగుతుంటే వేరే ఉన్నాయి, మీది ఉంది, GramaBazaar ఉంది.
అదే ఓకే.
అప్పుడు ఒక ప్యాకెట్ తెచ్చానండి, ఇన్ని మొక్కలు కూడా లేవు అప్పుడు.
అవును.
ఆ ఒక ప్యాకెట్ 100 లీటర్స్లో కలిపి ఈ కింద ఉన్నాటికి పైన ఉన్నాటికి మొత్తానికి అన్నిటికీ సదిరేసాను అనమాట. బాగా అయినాటికి ఏమో 1-2 మగ్గులు పోసాను, మిగిలినాటికి కొంచెం కొంచెం పోసాను. ఆ తర్వాత ఆ కింద ఉన్న జామ మొక్కలు రెండు చాలా క్లియర్గా it took almost 2 months పట్టింది, 2 months పట్టింది.
2 months recover అయ్యేదానికి.
ఏది ఫుల్గా ఇక అది బతకదని చెప్పారండి రైతులు.
బతుకుతుంది అనేది.
అంటే రైతులు వ్యవసాయం చేసేవాళ్ళు చూసిన వాళ్ళే ఇది బతకదండి అని చెప్పారు. ఎందుకంటే లోపల ఏళ్ళు కుళ్ళిపోయినాయి శుభ్రంగా. ఇట్లాగే స్టంటెడ్ గ్రోత్, కాయ వస్తుంది కానీ ఇంత వస్తుంది, మామూలుగా గోళీకాయ ఎంత వస్తుంది, అదేమో పెరగదు.
ఎంత ఉంది చిన్న చిన్నది. అవును అవును.
నేను ఏదో నాకు మందే బలం చాలేదు అనుకునేవాడిని, లేకపోతే ఏదో తెగులు పట్టింది అనుకునేవాడిని అనమాట. ఇక లాభం లేదు, ఈ మొక్క పనికిరాదని చెప్పి తీసేస్తామని చూస్తే చాలా హెవీ, ఒక్కోదానికి దాదాపుగా మన ఏమంటారు, ఓ స్మాల్ సైజు బాల్ లాగా వస్తుంది అనమాట.
బ్యూటిఫుల్.
అట్లా హెవీ నిమటోడ్స్ వచ్చినాయి. అలాగే I have also observed for one కనకాంబరం. ఇంకా వేరే అటు కూడా ఉండి ఉంటాయి అనుకున్నాను నేను మామూలుగాను. నేను విన్నది ఏంటంటే జామ గులాబీల్లో ఉంటాయి కానీ they are too small, అందుకని మనకి కనపడవు, ఉండొచ్చు కానీ అది కనిపించవు అని నాకు అర్థమైంది అనమాట.
అవును అవును
అది నాకు నెమటోడ్స్ అంటే ఒక ఫోబియా పట్టుకుంది అనమాట. ఎప్పుడు ఎందుకంటే మట్టి వస్తూ ఉంటుంది, అక్కడితో ఆగిపోతే పర్లేదు, ఏది కొత్త మట్టి రావద్దు, మట్టి వస్తూనే ఉంటుంది, అందులో డౌట్ లేకుండా మనకి పెస్ట్స్ వస్తూ ఉంటాయి.
అవును అవును అవును. అంటే మనకి ఇప్పుడు ఇంకొక చేయొచ్చు సార్, నెక్స్ట్ టైం మీరు మట్టి తెచ్చక ముందరను మనం నెమ్జాప్ ముందరగే వాడితే దాంట్లో ఉండేదంతా కంట్రోల్ అవుతుంది.
terracegarden వాళ్ళకి మొక్కలు తక్కువ, స్పెండ్ చేసే కెపాసిటీ ఎక్కువ, and we are not looking for returns for the money.
అవును అవును, Correct.
రైతులు అలా కాదు కదా, వాళ్ళకి రైతులకి ఏంటంటే దాని గిట్టుబాటు కావాలి కదా వాళ్ళకి, అందుకని terracegarden వాళ్ళు good case for experiment for this వాళ్ళకి.
బతికితే చాలనేది మీరు. అవును అవును.
ఇది వేప మొక్క అండి. యాక్చువల్ అంతకుముందు చిన్న పాట్లో వేరే ఏదో ఉండేది, వేప మొక్క మొలిచింది అనమాట. ఆ అసలు మొక్క పోయింది కానీ అది ఉంచేసాను నేను. ఆ వేప మొక్కని దాన్ని తీసి పారేయటం ఇష్టం లేక పెద్ద బ్యాగ్లో మార్చి పెట్టేశాను అనమాట. అది ఈ మధ్య పెట్టానండి. ఇది ద్రాక్ష, ఇది ద్రాక్ష ఈ మధ్య పెట్టాను, ఎట్లా వస్తుందో తెలియదు.
ద్రాక్ష కూడా పెట్టారా? ఓకే.
మందారం గులాబీ ఏరియాలో పెట్టాను నేను, ఫ్లవరింగ్ ఏరియా.
ఫ్లవరింగ్ ఏరియా ఒక
మిగిలింది ఫ్రూట్ ఏరియా ఆల్మోస్ట్ ఎవ్రీథింగ్. అంటే ఈ ఫ్రూట్స్ ఉన్న బ్యాగులు అన్నీ కూడా ఓన్లీ బీమ్స్ మీద వచ్చేలాగా పెట్టుకున్నాను నేను.
Okay okay okay.
అవి కూడా ముందు నేల మీద ఉండేవి, తర్వాత ఈ స్టాండ్స్ చేయించి పెట్టాను అనమాట. ఇదిగో సీతాఫలం ఈ సంవత్సరం ఒక్కటే వచ్చిందండి, బట్ జామ గుడ్ ఈల్డ్ ఉంది.
ఓకే.
యాక్చువల్లీ చూడండి మీరు, పిందెలు కూడా చాలా వస్తాయి. జామ నాకు సాటిస్ఫైయింగ్ ఉంది. ఇప్పుడు యాక్చువల్లీ ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది, ప్రాబ్లం దానికి ఒక సొల్యూషన్ ఉందని చెప్పి.
వస్తే దానికి ఒక సొల్యూషన్ ఉన్నాయి.
ఈ అంజీరా బాగా స్టంటెడ్ గ్రోత్ ఉండేది అనమాట. అసలు అంతా కలిపి ఒక రెండు ఆకులు రావటం పోవటం, రెండు ఆకులు రావటం పోవటం. ఇక అందుకని తర్వాత ఇది నేను ఈ ట్రీట్మెంట్ చేసినాక అట్లీస్ట్ ఈ ఇప్పుడు స్టేబుల్గా ఉంది. ఇది అట్లాగే ఈ సపోర్ట్ ఇవి కూడా అంతేనండి, ముందు కాయలు వచ్చేయి తర్వాత పోయేది, స్టంటెడ్ గ్రోత్ అనమాట. ఇప్పుడు కొంత స్టేబుల్గానే ఉంది. మామిడి అయ్యి ఈ మధ్య పెట్టాం కనుక నాకు ఇంతవరకు ఇది కాపుకి అయితే రాలేదు, కానీ మొక్క బాగానే ఉంది. This is అంటే గుడ్ టు షో, అంటే సపోటాలు చక్కగా కనపడుతున్నాయి అనమాట.
అవును అవును అవును
అది యాక్చువల్లీ ఈ మొలక కూడా నేను చిన్న పాట్స్లో పెట్టినప్పుడు, చిన్న pots are good over watering prevent చేయడానికి, కానీ 2 రోజులు ఒక్కరోజు నీళ్ళు పోయిపోతే ఎండైపోతుంది.
అవును అవును
అందుకని ఇప్పుడు పెద్ద వాటిలోకి మార్చినా కొంత స్టేబుల్గా ఉందన్నమాట. ఇది వాక్కాయ అండి, ఇంతవరకు కాపు రాలేదు మామూలుగా.
అవును.
ఓకే, ఇది I think peach అనుకుంటాను, ఇంతవరకు ఇదైతే కాపు రాలేదు చూస్తున్నాను.
ఓకే.
ఇది దాని అంతా అది గింజబడి మొలిసింది, అలా ఉంచేసాను నేను. ఓకే, ఈ టమాటా ఇది కూడా, ఇది జాంకాయ, ఇది బాగానే ఉంది. You can see ఈ జాంకాయ బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే నాకు మీ నెమ్జాపు I know there is a solution for that, లేకపోతే ఏమవుతుందనేది తెలియదు అనమాట.
అవును అవును
అది ఇది నేరేడు అండి, ఇది మామిడి, ఇది మామిడి ఇప్పుడే కొంచెం లైన్లో పడుతుంది.
అవును.
ఇది I think బత్తాయి, ఇది బత్తాయి.
ఇవన్నీ మళ్ళీ పెట్టాను కానీ యాక్చువల్లీ ఇది ప్రాపర్గా దూసేయాలి, అంతవరకు నేను చేయలేదు, ప్రస్తుతం వేరే పనిలో ఉండి, అందుకని పువ్వు లేదు కానీ మొక్కలు బాగానే ఉన్నాయి. అది శంకు పుష్ప అండి. అదంతా తులసి కదా. యాక్చువల్లీ గింజలు పడి అన్ని మొక్కలోనూ పడి పెరిగిపోతూ ఉంటాయి తులసి. తీసేయాలంటే కొంచెం మనకి బాధగా ఉంటుంది.
బాధ. అవును.
అలా కాదని చెప్పి ఒక లైన్ మొత్తం పెట్టేశాను తులసి. ఏది మ్యాక్సిమం అవన్నీ కూడా వేరే మొక్కలు ఉండి అవి చచ్చిపోయి తులసి మిగిలింది. ఇది తెల్ల మందారం అండి, నాటు మందారం. ఇది కూడా యూట్యూబ్లో చూసి అసలు అడీని అనే ఒక మొక్క ఉంటుంది కానీ నాకు తెలియదు, కానీ ఈ మధ్య ఏంటో దాని మీద సరదా పుట్టి అలా తెప్పించి పెడుతున్నాను.
అవును అవును.
ఇవన్నీ పెట్టి కూడా ఆల్మోస్ట్ 1 year అట్లా అవుతుంది అనమాట. They are growing well. ఈ అన్నిటికంటే సుఖం అండి పెంచడం.
అవును అవును.
ఎక్కువ ఎక్కువ నీళ్ళు పోయొద్దు, మిగిలిన రూలు లేదనమాట. అది ఈ సంవత్సరం ఈ బెండకాయలు యాక్చువల్లీ నేను వేరే వేరే ఏదో గార్డెనింగ్ ఎరువులో ఏ కొంటున్నప్పుడు వాడు కాంప్లిమెంట్ కింద ఒక 10 గింజలు పంపారు. ఆ 10 గింజలు వేసాను. అదే కూరగాయలకు ఫస్ట్ నాది శ్రీకారం అనమాట. తర్వాత ఇక కొంచెం కూరగాయల మీద ఇంట్రెస్ట్ పెరిగి పెడుతున్నాం అనమాట. అది ఈ చిక్కుడు కూడా యాక్చువల్లీ అటంతట అది ఎక్కడో మొలితే తీసి ఇందులో పెట్టానండి. సోలార్ కూడా ఈ ఒక 6 months అయిందండి స్టార్ట్ అయ్యి. అండ్ యాక్చువల్లీ ముందు అనుకోలేదు కానీ మాకు వర్కింగ్ ఏరియా కింద చాలా యూస్ఫుల్గా ఉంది.
అవును అవును అవును.
దీని కింద ఏది ఎండ లేకుండా ఉండటానికి.
ఈరోజు షూటింగ్ అయిపోయింది కదా సార్, లేకుంటే ఎండలో.
యా అవును. సో యాక్చువల్లీ అన్నిటికంటే మట్టి కాస్ట్లీయెస్ట్ ఐటమ్ అనిపిస్తుంది నాకు ఇక్కడ టెర్రస్ గార్డెన్లో. మూట 100 రూపాయలు, కానీ నేను మనిషిని పైకి తీసుకురావడానికి 50 అన్నా పడుతుంది యావరేజ్. వాళ్ళు ఏదో 2 మూటలు తెస్తారు, 100 ఇమ్మంటారు, అందుకని అంటున్నాను అనమాట. అది ముందు ఇట్లాంటివి కొన్ని పెట్టి ఆ కింద ప్లేట్లు పెట్టేవాడిని, ట్రేలు.
అవును అవును
అవి వర్షాకాలం ఏమో ప్రాబ్లం అయ్యేది, నీళ్లు ఉండేవి, మున్సిపాలిటీ వాళ్ళు కూడా వచ్చి దోమలు వస్తాయని చెప్పి.
అవును అవును.
తర్వాత ఇదిగో ఈ స్టాండ్లు చూడండి, ఇవి అంటే కింద పెట్టి డ్రైన్ మ్యాట్స్.
స్టాండ్. అవును
నేను యూట్యూబ్లోనే చూసి ప్లాస్టిక్ పైపు కట్ చేసి ఇందులో పెట్టి పెట్టాను.
అవును అవును
ఇవి పెట్టినాక చాలా యూస్ఫుల్గా ఉంది.
అవును.
And they are very easy to make also. ఆ మొదట్లో అన్నిటికంటే ముందు పెట్టిన మొక్కలు ఇవేనండి. అంటే ఇక్కడ అంటే మా ఇల్లు నేను కొనుక్కున్నప్పుడు పాత ఏ చిన్న కుండీలో ఉండేవి, పారేయటానికి ఇది లేక ఇక ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టాను అనమాట. ఇక అలా ఉండిపోయినాయి ఇవి.
పర్మనెంట్ స్ట్రక్చర్ అయిపోయింది అది.
అండ్ ఆల్సో లో కేర్, పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదనమాట.
అవును అవును ఇది.
అది మందారాలు ఇప్పుడు పూతలేవు కానీ పర్వాలేదు, బాగానే పోస్తాయి. ఇదిగో ఇక్కడ మామిడి ఒక 3-4 మొక్కలు మొలిచినాయి గింజలు పడి, మరి అన్ని ఉండటం వదిలే అని చెప్పి ఒకటి ఉంచాను. అదైనా ఇప్పుడు కానీ బాగానే పెరిగింది. మరి కాపుకి ఎప్పుడు వస్తుందో చూడాలన్నమాట. అది ఇది జామ ఈ మధ్య కాపు కాసిందండి. కాకపోతే దీనికి నేను పెద్ద ప్రాబ్లం ఫేస్ చేయలేదు. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఎండ తక్కువ, ఎండ తక్కువ అవటం వల్లనే అంతగా ఇవన్నీ గింజలు పడి మొలిచినాయండి.
అవును.
నేను వచ్చినాక మొలిచినాయి కానీ నేను పెట్టినవి కాదు ఇవన్నీ కూడా.
ఇదే.
ఇవి రెండు కూడా గింజలు పడి మొలిచినాయి. మామూలుగా చాలా బాగా ఆ మొక్కలాగానే పెరిగినాయి. ఆ మొక్కలాగా పెరిగిన తర్వాత స్లోగా వాడిపోవటం మొదలు పెట్టింది అనమాట. అంటే ఆకులు పండిపోవటం, రాలిపోవటం, వాడిపోవటం. కానీ అప్పటికి నాకు ఇది నెమటోడ్స్ అని తెలియదు. కానీ పైన నేను చెప్పాను కదా గార్డీనియా, అంజీరు, ఆ ప్లాంట్ లో ఉన్న ప్రాబ్లం చూసి అదే అనుకున్నాను. కింద నుంచి ఏళ్ళు లాగి చూస్తే కుళ్ళిపోయినాయి ఆల్మోస్ట్. నాకు పైకి అందుబాటులో ఉన్న ఏళ్ళన్నీ ఫుల్ గా కుళ్ళిపోయినాయి అనమాట. అప్పుడు మీ దగ్గర నెమ్జాప్ తెచ్చి వేసాను నేను. నెమ్జాప్ వేసినాక ఒక అప్పటికి నా పాత ఫోటో ఉన్నట్టయితే లేదు, కానీ ప్రాక్టికల్ గా చెప్పాలంటే ఒకటి మోడ్ లాగానే ఉంది మొక్క. ఇదిగో ఇలాగే ఉండేదండి, మోడ్ లాగానే ఉండేది, డెడ్ ప్లాంట్.
డెడ్ ప్లాంట్ అయిపోయింది.
ఇదిగో ఇట్లా మోడ్ లాగా ఇవన్నీ కూడా అప్పుడు పోయినాయి. అప్పుడు వేసాను. వేసిన తర్వాత ఒక 1 మంత్కో 2 మంత్స్కో కొంచెం చిగుర్చడం మొదలు పెట్టింది. మళ్ళీ తర్వాత సెకండ్ టైం తెచ్చినప్పుడు కూడా వేసాను. రెండు కూడా హెల్ప్ చేసింది అనుకుంటున్నాను నేను. అండ్ సోలరైజేషన్ అనేది ఇక్కడ ప్రాక్టికల్ కాదు టెర్రస్ గార్డెన్ లో. మామూలు రైతులు అయితే సోలరైజ్ చేస్తారు కానీ మనకు కుదరదు.
అవును.
ఇది కూడా 100 వరహాలు. యాక్చువల్లీ ఎండ లేకపోవటం వలన మొక్క పెరుగుతుంది కానీ పువ్వులు ఉండవు, అటుపక్క ఉంటుంది, ఎందుకంటే ఎండ లేకే మెయిన్.
అండ్
అందుకని యాక్చువల్లీ ఇది ఉంచాలా లేదా అని కట్ చేయడానికి ఏమో ప్రాణం ఒప్పదు. తర్వాత మీ దగ్గర గ్రోత్ ఫిట్ కూడా తెచ్చారు కానీ నేను ఇంకా వాడలేదు, అక్కడే ఉంది.
వాడలేదు.
అంటే నేను మళ్ళీ ఒకసారి నెమ్జా ఫుల్ వేసేసి ఆ తర్వాత 1 మంత్ అయినాక గ్రోత్ ఫిట్ వేద్దామని అలా అనుకుంటున్నాను అనమాట.
తర్వాత ఆఫ్టర్ 2-3 మంత్స్
అది
మంచి ఐడియా అదే. General that is what we recommend.
ముందు ఇన్ఫెస్టేషన్ కంట్రోల్ అయితే కానీ బలం మనకి మొక్క పట్టదు కదా అని చెప్పాను.
అవును అవును సార్. ఇంకో గొప్ప ఏమంటే సార్, నెమ్జాప్.